మా ఊరి గ్రామదేవతల సంబరాలు, తీర్థం విశేషాలు, రథం విశిష్టత గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. మా ఊరి గ్రామదేవతల పేర్లు సోమాలమ్మ తల్లి, మహాలక్ష్మమ్మ తల్లి. అయితే మే నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే సోమవారం రోజున అమ్మవారి జాతర నిర్వహిస్తారండి. సోమవారం రాత్రి ఈ అమ్మవారి జాతరకి అందరూ అటెండ్ అవుతారు. చాలా గ్రాండ్గా చేస్తారండి. సోమవారం తర్వాత మంగళవారం రోజు ఖాళీనే ఉంటుంది, ఆ రోజు ఏమి చెయ్యరు. తర్వాత బుధవారం రోజున అమ్మవారి తీర్థ మహోత్సవాలు స్టార్ట్ అవుతాయి. ఆ రోజు అమ్మవారి గుడికి ఇలా పూలతో డెకరేషన్ చేస్తారు. ఇలా అమ్మవారిని అందంగా డెకరేషన్ చేస్తారండి. అయితే ఆ రోజు మేళతాళాలతో, గరగలతో ఇలా సంబరాలు నిర్వహిస్తారు. ఎవరైనా గరగల్ని మొక్కుకుంటే అమ్మవారికి గరగల్ని ఆ రోజే సమర్పిస్తారండి. అయితే బుధవారం మార్నింగు రథం కూడా బయటికి తీస్తారండి. ఈ రథానికి కూడా చాలా విశిష్టత ఉంది. రథాన్ని బయటికి తీసి పగ్గాన్ని అమరుస్తారండి. ఇలా పగ్గాలను అమర్చి రథం ముందు ముగ్గును వేస్తారండి. దాని మీద ఒక క్లాత్ని పరిచి కుంభం వేస్తారండి. ఇలా కుంభం రథానికి సమర్పిస్తేనే కానీ రథం కదలదంటారు. ఇలా కుంభాన్ని సమర్పించి గుమ్మడికాయను దిష్టి తీస్తారండి రథానికి. అప్పుడు రథం స్టార్ట్ అవుతుంది. అయితే బుధవారం రాత్రి తీర్థ మహోత్సవాలు జరుగుతాయండి. అంటే అమ్మవారికి పళ్ళు ఇవ్వాలన్నా, అమ్మవారికి చీర పెట్టాలన్నా ఆ రోజు రాత్రి చేస్తారు. అయితే పక్కనే తీర్థం కూడా జరిగిందండి. అక్కడ గాజులు తీసుకున్నాం. గాజులు తీసుకుంటే అమ్మవారి తీర్థంలో మంచిదని గాజులు తీసుకున్నాం. ఆ రోజు రాత్రి ఊరంతా రథంతో పాటు ఇలా అమ్మవారి విగ్రహాలు ఊరేగిస్తారండి. ఈ ఊరేగింపులో ఇంటింటికి దీపంతో పాటు చలివిడి పానకాలు, అరటిపళ్ళు గెలను కూడా రథం మీద ఇస్తామండి. అయితే ఈ రథాన్ని కూడా మనుషులే లాగుతారండి పగ్గంతో. ఇలా లాగితే మంచిదని చెప్పి అందరూ రథాన్ని లాగడానికి ముందుకు వస్తారు. అయితే బుధవారం అయిన తర్వాత గురువారం అమ్మవారి నైవేద్యాలు ఉంటాయి. గురువారం సాయంత్రం ఇలా కొన్ని ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. గురువారం సాయంత్రం, శుక్రవారం సాయంత్రం కూడా ఇలా కొన్ని ప్రోగ్రామ్స్ అయితే జరిగాయండి. అమ్మాయి భర్త వేదముగా అనే సాంగ్కి డ్యాన్స్ చేసింది, చాలా బాగా చేశారు. అయితే ఈ ప్రోగ్రామ్స్కి ఊరంతా కూడా అటెండ్ అవుతారండి. ఇలా అమ్మవారి డ్యాన్సెస్ ఎక్కువ చేస్తారు. అయితే శుక్రవారం రాత్రి ఒక నాటకం జరిగిందండి. దీంతోపాటు అది మాయా బజార్ అనే నాటకం చాలా న్యాచురల్గా చేశారండి. బాణాలు వేసినప్పుడు ఒక మంటల కింద రావడం, అలానే వర్షం రావడం, అలా న్యాచురల్గా మాయా బజార్ చాలా బాగా చేశారు. ఇలా ప్రతి సంవత్సరం ఏవో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూనే ఉంటారు. మా ఊరి తీర్థ మహోత్సవాలు మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.